రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తూ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి ప్రజల్లో మరింత ఆదరణ పెరిగిందని యలమంచిలి మున్సిపల్ చైర్మన్ పిల్ల రామకుమారి అన్నారు. జీవీఎంసీ అరవై ఒకటో వార్డు కార్పొరేటర్ కొణతాల సుధా ఆధ్వర్యంలో జనతా కాలనీలో విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆడారి ఆనంద్ బాబుకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని తెలిపారు. ఇంటింటి ప్రచారం వార్డులో ప్రజలు అడుగడుగునా ఆమెకు ఘన స్వాగతం పలికారు. అరవై ఒకటో వార్డులో కొండవాలు ప్రాంతాలు, రోడ్లు, కాలువలు, తాగునీటి సమస్య, విద్య, వైద్య సమస్యలు పరిష్కారం కావాలంటే ఆనంద్ కుమార్ కు ఓటు వేసి గెలిపించాలని ఆమె ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో అరవై ఒకటో వార్డు కార్పొరేటర్ కొణతాల సుధా, అరవై ఒకటో వార్డు అధ్యక్షులు జీవీఎస్ ఎన్ రాజు, వాసు, దాడి సత్యనారాయణ, మధుబాబు, దుర్గాదేవి గుడి చైర్మన్ ఆడారి అప్పారావు, లాయర్ రాజు, ఇసుకరెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు.
ఇదే.
ఇదే.
మరి ఏమని వస్తుంది?
సార్ ఆనంద్ అంతకుముందు ఆనంద్ గారు గుడి దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు నాకు పెన్షన్ కోసం నేను అడిగాను.
Car car.